హాయ్ అండి, అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నామండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాము. ఇవాళ మా పనులు ఏందో, మా వంటకాలు ఏందో, మా వెరైటీలు ఏందో చూడండి. మా సన్నజాజి చెట్టు చూస్తున్నారండి. ఒక్కోసారి ఎక్కువ పూస్తూ ఉండితే ఒక్కోసారి తక్కువ పోతుంది. అదే ఇక్కడే వంట కార్యక్రమం వచ్చిందండి. ఏంటంటే ఎలా దోశ కాబట్టి చట్నీ చేద్దామని పల్లీలు లేపుతుంది అమ్మాయి. మా పిల్లలకి అన్ని పనులు నే నేర్చుకున్నారండి. నేను కొంత నేర్పాను, కొంత వాళ్ళు కూడా నేర్చుకున్నారు. అబ్బాయి అనేది అమ్మాయి అనేది ఇద్దరు చక్కగా అన్ని పనులు నేర్చుకున్నారండి. ఈ రోజుల్లో అమ్మాయి అబ్బాయి లేదండి, అందరు పనులు నేర్చుకోవాలి. వాళ్ళు ఇబ్బంది పడకూడదు. మనం ఎడకన్నా ఊరికి వెళ్ళినా చేసినా వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళకి నేర్పకుండా ఉన్నాం అనుకో వాళ్ళు ఇబ్బంది పడతారు. అందుకని అన్ని పనులు వాళ్ళకి నేర్పాను. మా ఆయన హాయ్ అని చెబుతున్నాడండి. మీకు కొట్టుకెళ్ళి రమ్మన్నా ఉల్లిపాయలు అయిపోయినాయి అంటే వెళ్ళి తీసుకొస్తానని చెబుతున్నాడు. ఇదిగోండి, ఇలా మా కూర ఏంటంటే అరటికాయ కూర. ఎలా అరటికాయ కూర వండుదాం. మా అమ్మాయి దాన్ని వాటిని కచక్కం చేస్తూ ఉంటుంది, కట్టం చేస్తూ ఉంటుంది వాటిని. అది ఎందుకంటే పిండి చూడండి, పిండి మట్టికి అట్టు పిండి బాగా పులిసిందండి. అసలు భలేగా వచ్చింది పిండి మట్టికి, పొంగింది బాగా, బాల్ పొంగినట్టుగా. అలా ఎప్పుడన్నా సారి అవుతూ ఉండిద్ది మాట. మనము పిల్లలకి చిన్నప్పటి నుంచి అన్నీ నేర్పుకుంటా చెప్పుకుంటా ఉంటున్నామంటే వాళ్ళకి మంచిది, మనకి మంచిదండి. ఎందుకంటే వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటారు. ఎప్పుడన్నా మనకు కావాలంటే మనకే చేసి పెడతారు. మనం ఎక్కడికన్నా ఊరికి పై ఎక్కడికన్నా వెళ్ళినా చేసినా వాళ్ళు వండుకుంటా తినడానికి అవస్థ పడకుండా వాళ్ళు చేసుకుంటారు. అసలు ఇప్పుడు కాలంలో అబ్బాయి అమ్మాయి అని లేదండి, ఎవరైనా చేసుకో, తప్పేం లేదు. అలా తప్పు పడతారా అనుకుంటారా, అవన్నీ పట్టించుకోకూడదండి ఇప్పుడు రోజుల్లో. మనం పిల్లలకి మనం అన్నీ నేర్పుకోవాలి, అన్నీ చేపించుకోవాలి. అలా మనము ఏ పిల్లలకైనా తర్వాత వాళ్ళ పిల్లలకి వాళ్ళు కూడా అంతే నేర్పుకోవాలి. అప్పుడు వాళ్ళకి కూడా హాయిగా ఉండిద్ది. ఇగండి పల్లీలు వేపేసుకున్నాము. ఇప్పుడు చట్నీకి తాలింపు పెట్టేసుకుంటున్నాము. ఇగండి మా ఆయన కొట్టుకాడికి వెళ్ళి వచ్చాడు. కొద్దిగా నేను తెచ్చానని చూపిస్తున్నాడు, ఉల్లిపాయలు తీసుకొచ్చాడండి. కొట్టుకి అసలు వెళ్ళండి, అసలు ఆయన అసలు వెళ్ళే వెళ్ళాడు, బతిలాడి బతిలాడి పంపించాల్సి వచ్చింది. ఏమైనా కానీ నేనే తెచ్చుకోవాలి. అబ్బాయి వచ్చిన కానీ ఆయనే చేసుకొస్తున్నాడు అన్నీ. ఇకని అరటికాయ కూరకి నేను తాలింపు పెట్టేసుకున్నాను. ఫస్ట్ ఉల్లిపాయలు వేపుకోవాలి, కొంచెం ఎర్రడాలకు వచ్చిందాక. అరటికాయ బాగా కొంచెం ఎర్రగా వచ్చిందాక మటుకు వేపుకుంటూ ఉండాలండి. ఉల్లిపాయలు బాగా వేగితే తర్వాత అరటికాయ ముక్కలు ఊరకనే మగ్గుతాయి. ఇప్పుడు దోశ వేసేసుకున్నా. పక్కన మరి వాళ్ళకి ఆయన పనికి వెళ్తాడు, మళ్ళీ అమ్మాయి కాలేజీకి వెళ్ళిద్ది. అటు వంట పని, ఇటు టిఫిన్ పని, రెండు పనులు అవ్వాలి. బిజీయే బిజీ అండి అసలు. ఈ పిల్లల కాలేజీలో అయిపోయిందా ఇక అంతే. ఇక అట్టేసి దోశ వేసేసి చట్నీ వేసేసి ఇంకా పాపకి ఇచ్చేసేసాను.
ఇదిగోండి ఉల్లిపాయలు వేగినాయి. అట్ట ఏకంగాలే అరటికాయలు కూడా మనం వంకాయ కూరలో వంకాయ ముక్కలు ఎట్టాగ ఉప్పు వేసుకొని నీళ్ళల్లో వేసుకుంటామో అరటికాయ ముక్కలు కూడా అంతే వేసుకోవాలండి. అప్పుడు కండ్రెక్కకుండా నల్లబడకుండా ఉంటాయి. నీళ్ళల్లో వేసుకుంటే ఎంతసేపు అట్టాగే ఉంటా ఉంటాయి. ఇప్పుడు వాటిని కలదిప్పుకొని మూత పెట్టుకున్నామంటే సో ఊరన మగ్గిపోయింది అరటికాయ కూర. కానీ బాగా మగ్గిన దాకా మూత మట్టి పెట్టకూడదండి. మూత పెడితే అది అలాగే చివుడిపోతూ ఉండిద్ది. ఇది ఈ కాడినికిలో రంకాలు తీసేసుకోవటమే. ఇంక ఇప్పుడే ఉప్పు వేసుకొని కారం మన తగ్గట్టుగా మన రుచిగా మన ఎంత తినగలుగుతాం అంత వేసుకోవటమే ఇది. ఇదిగోండి మా అరటికాయ కూర రెడీ అయిపోయింది ఇది. కానండి మనము పిల్లల పనులు చేస్తున్నాం, ఎగతాళి ఎగలం కూడా చేసుకో చేయకూడదండి. ఎందుకంటే పిల్లలకి అన్నీ నేర్పుకోవాలి, చేయాలి. అబ్బాయి అనేది అమ్మాయి అనేది లేదు, ఈ రోజులు అంతా ఒకటే. అబ్బాయి అయినా ఒకటే, అమ్మాయి అయినా ఒకటే. అన్ని పనులు నేర్చుకోవాలి. వంటలైనా, ఇంట్లో పనులైనా, బయట పనులైనా, ఏదైనా మనం సాధించగలుగుతాం, ఏదైనా మనం చేయగలుగుతున్న లెక్కలో ఉండాలి. కానీ పిల్లలు ఇది నా వల్ల కాదే అని అనుకున్న ఉండకూడదు పిల్లలు. ఇక అమ్మాయి కాలేజీకి రెడీ అవుతుంది. ఎలా కాలేజీకి రెడీ అవుతుందండి అమ్మాయి. ఆ బాక్స్ తీసుకుంది. నా జడ బాగుందా అని అంటుంది. ఈ వర్షానికి చూసారా, నాకు వాళ్ళు బాగా చెమ్ముకుని చెమ్మ చెమ్మొచ్చింది కావాలి. నేను మామూలు పసుపు కుంకాలు కొంచెం ఎక్స్ట్రా ఉంటే కవర్లో పెట్టుకుంటాను. ఇగోండి కవర్లో పెట్టేస్తే ఎట్టయినాయి చూడండి. ఇవాళ ముద్ద ముద్దగా తడిసిపోయిందండి. కొంచెం బాగున్న కుంకుమ ఏమో ఇక ఇలా తీసాను. ఇదిగో ఈ ప్యాకెట్ సీల్ చేయలేదు కదా, ఇది మటుకు ఫ్రెష్గానే ఉంది. ఇదిగోండి ఇది సీల్ చేసి ఇది సీల్ చేసి ఉంది. డబ్బాలో నిండా ఉంది, ఇంకా మిగిలింది లేని కవర్లో కట్టేసాను. ఇదిగో చూడండి ఎట్ట తడిసిపోయిందో వర్షానికి. ఇదిగోండి. ఇంకా అందుకే చెరువు ఉందిగా మాకు, గంగమ్మ తల్లికి పోసినట్టు ఉండిద్దిరయ్యా ఈ పసుపు కుంకుమ చెరువులో కలిపోయి అని చెప్పి బయట పెట్టానండి. వర్షానికి చాలా వస్తువులు ఇంట్లో పాడైపోతున్నాయండి. ఏందో నాకే అర్థం కావట్లేదు. ఇంకా కొన్ని కొన్ని తీసేసాను, ఇంకా అన్నీ ఏమి చూపిస్తాలేనండి, చూపించలేదండి. ఇక మన పండక్కి పూలు తీసుకొచ్చారు కానీ ఆ పూలల్లో కూడా కొన్ని కొన్ని బాగుండి కొన్ని బాగోలేదు. అందుకే వీటిని వేరే చేద్దామని. ఏందండి అసలు ఈ వర్షాలకి అసలు మన జనం అందరూ ఎట్ట పోతారో ఏందో, ఈ పంటలు ఎట్ట ఉంటాయో అసలు ఏమీ అర్థం కావట్లేదు. ఎడతెరపు లేకుండా కురుస్తానే ఉంటుంది. మరీ లేని వాళ్ళు అల్లాడిపోతారండి బాబు. ఏ పూటకు ఆ పూటకు తెచ్చుకొని తినేవాళ్ళు పనులు లేక ఇల్లు గడవలేక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారండి. ఏం చేస్తాం, ఎట్టాగొట్టా గడుపుకుంటా పోవాలిగా. భగవంతుడు మరి ఏందో ఈ రకంగా వర్షాలు ఏంది ఇట్ట కురుతున్నాయి ఏందో.
ఎట్టున్నారండి మీరందరూ? విజయవాడ అయితే అంతా మునిగి వర్షంలో బురదలో జనం నీళ్ళుండి అల్లాడిపోతున్నారు. ఇల్లు క్లీనింగ్ చేసుకుని చేంజ్ చేసుకుంటున్నారు. మళ్ళీ నీళ్ళు వచ్చినాయి అంటే కదా నదికి. కొంచెం కలిగిన వాళ్ళు సాయం చేయండి అండి. మా బోటోళ్ళం అంటే ఏదో కాస్త కొద్ది కాదు, కలిగిన వాళ్ళకి సాయం చేస్తే అది ఇట్టాట టైంలో ఆదుకుంటే చాలా బాగుంటుందండి. భగవంతుడు మనకు అంతకు అంతకు ఇస్తూ ఉంటాడండి. ఇస్తారని అనుకుంటున్నాను. కాదు నా వంతు తరపున నేను ఆ మాటగా నేను చెప్తున్నాను. ఇక చూడండి, ఇక ఇవన్నీ పోయినాయి పూలు. ఇవి బాగుంటాయి. మన అరకిలో పూలు తీసుకొస్తే ఇక ఇక ఇలా కుళ్ళిపోయినాయి వర్షానికి. చూడండి, అసలు ఇంట్లో పెట్టినయే ఏడో ఇంట్లో లోపల దాచిపెట్టుకుని నీళ్ళు, ఇంకా నీళ్ళు చూపించలేదు. నీళ్ళు కూడా ఉన్నాయి, నీళ్ళు పారపోసేసాను నేను. నీళ్ళు కూడా ఉన్నాయి కవర్లో దిగి. ఆ గోడ ముట్టగా ఉంది కదా, ఆ చెమ్మొచ్చి నీళ్ళు వచ్చినాయి కావాలి.